దేశంలో న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రముఖ న్యాయవాదులు హరీష్ సాల్వే, పింకీ ఆనంద్ సహా సుమారు 600 మంది లాయర్లు ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయ నేతలకు సంబంధించిన కేసుల్లో కోర్టు తీర్పులను ప్రభావితం చేసేందుకు కొన్ని స్వార్థ మోకలు ఒత్తిడి వ్యూహాలను అమలు చేస్తున్నాయని ఆరోపించారు. రాజకీయ, వృత్తిపరమైన ఈ ఒత్తిడులకు వ్యతిరేకంగా కలిసికట్టుగా పోరాడాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు లేఖ రాశారు.
న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలపై ఆందోళన వ్యక్తం చేస్తూ సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే సహా సుమారు 600 మంది న్యాయవాదులు సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్కు లేఖ రాశారు. మార్చి 26వ తేదీతో ఉన్న ఆ లేఖలో న్యాయ వ్యవస్థపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు స్వార్థ ప్రయోజనాల సమూహం యత్నిస్తోందని న్యాయవాదులు పేర్కొన్నారు. న్యాయపరమైన ప్రక్రియలను ప్రభావితం చేసి కోర్టుల ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తోందని చెప్పారు. ఇందుకోసం అనేక మార్గాలను ఆ సమూహం అనుసరిస్తోందని, కోర్టులపై ప్రజల్లో విశ్వాసాన్ని తగ్గించేందుకు న్యాయస్థానాల కీలక తీర్పులపై తప్పుడు కథనాలు సృష్టిస్తోందని పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ మధ్య కొందరు న్యాయవాదులు పగలు రాజకీయ నాయకులను సమర్థించడం, రాత్రి మీడియాతో న్యాయమూర్తులను ప్రభావితం చేయడం వంటి అంశాలు బాధాకరమని లాయర్లు ఆందోళన వ్యక్తం చేశారు. కోర్టు నిర్ణయాలు తమకు అనుకూలంగా రాకపోతే కొందరు వెంటనే బహిరంగ విమర్శలకు దిగుతున్నారని చెప్పారు. సామాజిక మాధ్యమాల్లో అవాస్తవాలను ప్రచారం చేస్తూ న్యాయమూర్తులపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఇక కొందరు విమర్శకులైతే నా దారి లేదా రహదారి అనే విధానాన్ని అవలంబిస్తారని విమర్శించారు. వారితో ఏకీభవించని ఏదైనా నిర్ణయం ఉంటే చెత్త కింద పరిగణిస్తారని పేర్కొన్నారు. వ్యక్తిగత రాజకీయ కారణాలతో కోర్టు ప్రతిష్టను దెబ్బతీసే ఇలాంటి ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకూడదని హరీష్ సాల్వే సహా సుమారు 600 మంది న్యాయవాదులు తమ లేఖలో పేర్కొన్నారు. ఇలాంటి వాటిపై మౌనంగా ఉంటే హాని చేయాలనుకునే వారికి మరింత బలమిచ్చినట్లేనని ఆందోళన వ్యక్తం చేశారు. కొందరు మన న్యాయస్థానాలను చట్టబద్ధమైన పాలన లేని దేశాలతో పోల్చే స్థాయి కూడా దిగజారారని న్యాయవాదులు లేఖలో గుర్తు చేశారు. చట్టాన్ని సమర్థించే వ్యక్తులుగా న్యాయస్థానాల కోసం నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని తాము భావిస్తున్నట్టు న్యాయవాదులు లేఖలో పేర్కొన్నారు. న్యాయస్థానాలు ప్రజాస్వామ్యానికి మూలస్తంభాలుగా ఉండేలా చూసుకుని అంతా కలిసికట్టుగా రాజకీయ, వృత్తిపరమైన ఒత్తిడులకు వ్యతిరేకంగా పోరాడాలని లేఖలో ప్రస్తావించారు. న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలపై కఠిన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టును కోరుతున్నట్టు సీజేఐకి రాసిన లేఖలో హరీష్ సాల్వే సహా సుమారు 600 మంది న్యాయవాదులు కోరారు. లోక్సభ ఎన్నికల వేళ సీజేఐకి న్యాయవాదులు లేఖ రాయడం చర్చనీయాంశమైంది.